ఈరోజు మనం బీజామృతం అనే ఒక పదార్థాన్ని తయారు చేసుకునే విధానం గురించి తెలుసుకుందాం. బీజామృతం తయారీకి కావాల్సిన పదార్థాలు: ముందుగా 20 లీటర్ల నీళ్లు తీసుకోవాలి, 1 కేజీ పేడ తీసుకోవాలి, 1 లీటరు ఆవు మూత్రం,
మళ్ళీ
గుప్పెడు పుట్టమట్టి లేదా గడ్డి మట్టి, సున్నం 50 గ్రాములు. ముందుగా మనము ఈ 20 లీటర్ల నీటిలోకి ఈ విధంగా పల్చటి బట్టతో మూట కట్టి 20 లీటర్ల నీటిలో ఈ కిలో పేడని వేలాడదీయాలి. తర్వాత 1 లీటరు ఆవు మూత్రాన్ని ఇందులో 20 లీటర్ల నీటిలో కలుపుకోవాలి.
ఒక నిమిషం ఉండు. ఏందో ఏంది ఆధార్ కార్డు? సరేలే.
ఈ విధంగా ఆవు మూత్రం కలుపుకున్న తర్వాత గుప్పెడు ఈ మట్టిని కలుపుకోవాలి. ఇది ఈ విధంగా మనము ఎప్పుడైతే విత్తనాలని నాటుకునే ముందు విత్తన శుద్ధి చేస్తామో లేదంటే నారు శుద్ధి చేస్తామో 12 గంటల ముందుగా తయారు చేసుకోవాలి. రేపు మనం విత్తనం నాటుతామంటే ఈరోజు సాయంత్రమే తయారు చేసుకోవాలి. 12 గంటలు దీనికి తయారు కావడానికి సమయం పడుతుందన్నమాట. ఇప్పుడు మనం సాయంత్రం పూట తయారు చేసుకుంటే మార్నింగ్ మనము ఏదైతే ఈ పేడ ఉందో ఈ మూటను బాగా ఈ విధంగా అనుకొని ఈ రసం అంతా ఆ 20 లీటర్ల వాటర్ లేక వచ్చే విధంగా చేసుకోవాలన్నమాట. తర్వాత మనము ఈ పేడను తీసేసి బాగా పిండుకున్న తర్వాత అక్కడ పెట్టేసింది బకెట్. చివరగా ఈ 50 గ్రాముల సున్నాన్ని కలుపుకోవాలి. ఈ విధంగా బీజామృతం ఇప్పుడు తయారైంది. బీజామృతం తయారైంది. ఇలా తయారైన బీజామృతాన్ని మనము విత్తనాల మీద ఈ విధంగా, లేదంటే స్ప్రేయర్ ఉంటుంది కదా, స్ప్రేయింగ్ చేసుకొని కానీ, లేదంటే ఈ విధంగా తడిసే విధంగా ఈ విధంగా ఏదన్నా మనము గోనె సంచి కానీ లేదంటే ఏదన్నా క్లాత్ మీద కానీ పెట్టుకొని ఈ విధంగా మనము వాటిని తడపాలి. మొక్కలైతే ఇవి నర్సరీ నుంచి తీసుకొచ్చిన మొక్కలు కాబట్టి ఈ మట్టి పోతుంది అద్దితే, కాబట్టి వీటికి కూడా మనము ఈ విధంగా చల్లుకోవాలి అంతే. లేదంటే అన్ని ఇట్లా పెట్టింటాం కదా మొత్తం అన్ని, వాటికి ఈ విధంగా గ్లాస్తోనో లేదంటే స్ప్రేయింగ్ చేసుకొని చేసుకోవాలన్నమాట. అట్లా విత్తన శుద్ధి లేదంటే నారు శుద్ధి చేసుకొని ఈ బీజామృతంతో నాటుకోవడం వల్ల విత్తనాల నుండి వ్యాపించేటువంటి తెగుళ్ళు కానీ లేదంటే భూమి నుంచి వ్యాపించేటువంటి తెగుళ్ళు కానీ మనకు రాకోకుండా అరికట్టవచ్చు. దీనివల్ల భూమిలో ఉండే చీమలు కానీ, చీమలు కూడా తింటాయి కదా, ఆ చీమలు చెదులు ఇవన్నీ కూడా మనకు తినకోకుండా విత్తనాలు ఉంటుంది అన్నమాట. దీంతో పాటు విత్తనం మొలక శాతం కూడా బాగా వస్తుంది. ఈ విధంగా మనం బీజామృతం వల్ల ఉపయోగాలు అన్నమాట.